జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 దండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామివారి పాదపద్మాలకు అనేకానేక దాసోహములు సమర్పిస్తూ ఈరోజు జీవిత సత్యం, మన ఈ బ్రతుకు తెరువు, మన జీవితం ఏమిటి అనే దాని మీద ఒక కీర్తన ఇంతకుముందు పాడాను. దాన్ని మళ్ళీ చాలామంది మిత్రులు మళ్ళీ ఒక్కసారి పాడి పెట్టమని చెప్పారు. ఆ అందరి కోరిక మీదకి మళ్ళీ ఒకసారి కొంచెం రాగం చేంజ్ చేసి పాడుతున్నాను. నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, తోలు బొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, తోలు బొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది. గుటిలో బూచోడు కాచుక కూచున్నాడు, గుటిలో బూచోడు కాచుక కూచున్నాడు, మాటు వేసి మాయలో వడవేసి ముంచుటకు, మాటు వేసి మాయలో వడవేసి ముంచుటకు. మాట విని మాయలో పడితే మానవ జన్మమే వృధా, మాట విని మాయలో పడితే మానవ జన్మమే వృధా, చెటు లేదు శ్రీహరి చరణములు వీడకు సదా, చెటు లేదు శ్రీహరి చరణములు వీడకు సదా. నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, తోలు బొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, తోలు బొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది. నది నాదంటావు ఏది గుణవో వెంట, నది నాదంటావు ఏది గుణవో వెంట, నీదు కర్మ ఫలమే నీడైక నీ వెంట, నీదు కర్మ ఫలమే తోడైక నీ వెంట. వాదనలు వేదనలు వట్టి లంపటాలేరా, వదనలు వేదనలు వట్టి లంపటాలేరా, శోధించ నువ్వు చేసిన పుణ్యమేని చెడనిదనం, శోధించ నువ్వు చేసిన పుణ్యమేని చెడనిదనం. నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, తోలు బొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది.
ఏ చోట గూలెదవో ఏ చోట కాలెదవో, ఏ చోట కూలెదవో ఏ చోట కాలెదవో, ఏ చోట రాలెదవో ఏ చోట తేలెదవో, ఏ చోట కాలెదవో ఏ చోగల్లు గలిచెదవో, ఏ చోట గాలెదవో ఏ గాలిలో గలిచెదవో, ఏ చోట మునిగెదవో ఏ చోట తేలెదవో, ఏ చోట మునిగెదవో ఏ చోట తేలెదవో, ఏ చోటికేగెదవో ఏ చోటేమయ్యెదవో, ఏ చోటకేగెదవో ఏ చోటేమయ్యెదవో. నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది. తోలు బొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది. నీవు గన్నవారు నీవు నీవు కన్నవారు నీ అన్న బంధువులు, నీవు గన్నవారు నీ అన్న బంధువులు, నీ వెంటబడి రుణము తీర్చుకోగచ్చిన వారే, నీ వెంటబడి రుణము తీర్చుకోగచ్చిన వారే. నీవు దాసిన ధనము నీవు మురిసిన జనము, నీవు దాసిన ధనము నీవు మురిసిన జనము, రవేవి నీ వెంట నీ కర్మే వీడని జంట, రవేవి నీ వెంట నీ కర్మే వీడని జంట. నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది. తోలు బొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, తోలు బొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది. ఏ వేళ చెడనిది నిర్వాసి ఉండనిది, ఏ వేళ చెడనిది నిన్నెడసియుండనిది. నీవు చేసిన కర్మ నిరాకారుడొక్కడే, నీవు చేసిన కర్మ నారాయణుడొక్కడే. చెవున్నయప్పుడే చేసుకోర పుణ్యము, చెవున్నయప్పుడే చేసుకోర పుణ్యము, భావించి శ్రీనివాస దాసులైన మోక్షము, భావించి శ్రీనివాస దాసులైతే మోక్షము. నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది. తొలుబొమ్మ తొమ్మిది రంధ్రముల గూడు ఇది, నాలుగు రోజుల నాటకమేరా నరుడయిది.
ఈ నాలుగు రోజుల నాటకంలో ఒక పాత్రధారుడు, ఒక సినిమాలో హీరో తెరపైన ఎలా కనిపిస్తాడో అలాగే ఈ జన్మకు ఆ భగవంతుడు నటన సూత్రధారి. ఇది ఈ జన్మనిచ్చి నటించమని పంపిస్తే ఇది ఈ వ్యామోహంలోకి, ఈ ఈ అంగడిలోకి వచ్చి అంతా నాది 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 అని ఆయన ఇచ్చిన పాత్రకు సరైన న్యాయం చేయకుండా ఉంటే మళ్ళీ ఇంకొకసారి ఆ దర్శకుడు ఎలా పాత్ర ఇవ్వడో ఆ పరమాత్మ కూడా నీకు సరైన పాత్రను ఇవ్వడు. మళ్ళీ కుక్క పంది నక్క జన్మలెత్తే పరిస్థితి తెచ్చుకోకుండా ఈ ఇచ్చిన మానవ జన్మను ఉపయోగించుకొని అన్నిటిలో అంటే ముట్టని భావంతో అంతా పరమాత్మ స్వరూపంగా భావిస్తూ తరించి ఆయనను తెలుసుకుంటూ ఏ పని చేసినా ఏ వెల ఏ వేళనైనా పరమాత్మ యొక్క శ్రీమన్నారాయణ శ్రీహరి నామస్మరణ నోట్లో చేస్తూనే ఉండాలి. చూసేదంతా పవిత్ర భావంతో, చూపులో పవిత్రత, పలుకులో పవిత్రత, హృదయంలో పవిత్రత ఉంటే తప్పకుండా పరమాత్మ నీ హృదయంలో నివాసం ఉంటాడు. ఆయన అనుగ్రహం అడుగడుగునా చూపెడతాడు. ఇది సత్యం. జై శ్రీమన్నారాయణ.